సరే ఏమన్నా జాబ్‌కెళ్ళావా? అది లేదా?
లేదు మేడం, నువ్వు ఎవరిని చూసుకోవడానికి వెళ్తావు జాబ్కి అని అడిగి ఎప్పుడు అనుమానం మేడం, నా మీద అనుమానం పిచ్చి మేడం.
అదేలేమ్మా. హ్మ్.
అద అప్పటికి గమ్ముగానే ఉన్నాను మేడం. అప్పుడు తాగుతా వస్తా తాగుతా వస్తా ఎవరు అడిగేవాళ్ళు లేరు. నేను నోరు చేసుకుంటే మా అత్తమ్మ మారబిడ్డ నన్ను ఆపేసేవాళ్ళు మేడం.
సరే ఉన్నంతలో
వాళ్ళు మగవాడు.
ఉన్నంతలో మీ అత్తగారు మీ అత్తగారు డబ్బులిస్తున్నాడు. మీ అమ్ మీ ఆయన ఏదో చిల్లర పనులు చేసి ఏదో సంపాదించుకొని తాగుడు, ఆ గంజాయిలు తాగడం, డ్రగ్స్ ఏసుకోవడం, నిద్రపోవడం, నిన్ను అనుమానించడం.
అవును అవును మేడం.
ఇంతే. ఇ ఇలా ఇప్పుడు మీ ఇద్దరు కలిసున్నారా? మళ్ళీ విడిపోయారా?
లేదు మేడం, ఇంకా విడిపోయాం మేడం. వన్ ఇయర్ అవుతుంది మేడం.
ఆ! మళ్ళీ మీ ఇంటికొచ్చేసావా?
వచ్చేసిందాను మేడం.
మళ్ళీ ప్రెగ్నెంటా? లేకపోతే మామూలుగానే వచ్చావా ఈసారి?
లేదు లేదు మేడం, చెప్తాను మేడం, ఇంకా ఉంది
వారిని! బ్రీఫ్‌గా జెయి ఎంతసేపు చెప్తున్నావు? పైగా నువ్వు చెప్పేదంతా ఇనాలా?
మేడం. అంటే అన్ని జరిగినవన్నీ చెప్పాలి కదా మేడం.
అదే బ్రీఫ్‌గా చెప్పాలి నాన్న.
అప్పుడు అబ్బాయి తాగి గందరగోళం చేసి అడిగే వాళ్ళు ఎవరు లేరు మేడం. నేను నోరు చేసుకుంటే నువ్వెందుకు అడుగుతున్నావు, నువ్వు దేని చేస్తున్నావు, వాడు మగ పిల్లాడు, వాడిని ఎందుకు నువ్వు గట్టిగా అడిగేది అని నన్ను నోరుగా పెట్టేసేవాళ్ళు మేడం.
ఆ!
మీరన్నా అడగచ్చు కదా, మీరన్నా బాగా చేయొచ్చు కదా అని. నేను ఏ రోజు కూడా మొత్తం చూడను, ఏ రోజు చెప్పలేదు మేడం, ఎంత ఇబ్బంది వచ్చినా కూడా.
అరే! మీకు తిండి పెడుతుందే మీ అత్తగారు. ఇంక నువ్వు చూసేదేంటి?
అంటే నేను పక్కకి వెళ్ళిపోదాం అంటున్నా, కానీ మీ అమ్మని ఏ రోజు నేను చూడను అని అనట్లా. కానీ మీ అమ్మ మారాల, నోరేంది పై పక్కన వాళ్ళు బయటికి వచ్చిన ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళని కూడా లుంగి పట్టుకొని లాగేస్తుంది మేడం.
ఆ! హ్మ్. మీ అక్క మీ అత్త గయ్య గయ్యాళి.
మంచి గయ్యాలి మేడం, ఊరంతా ఎంక్వైరీ చేసినా కూడా చెప్తారు మేడం.
అదేలేమ్మా. హ్మ్.
నా అబ్బాయి కొడతా ఉంటే మళ్ళీ వెళ్ళిపోయాను మేడం నేను.
హ్మ్.
వెళ్ళిపోయి మళ్ళీ ఆ పాప పుట్టినరోజు మేడం, వన్ ఇయర్ ఆ పాప పుట్టిన ఎనిమిది నెలలకు వచ్చారు తీసుకోబోను.
హ్మ్. ఓకే.
ఆ పాప పుట్టినరోజు మేడం వచ్చారు మేడం. అప్పుడు ప్రెగ్నెన్సీ అని తెలిసింది మేడం నాకు. తర్వాత
హ్మ్.
తెలిసిన తర్వాత నేను నాకు ప్రెగ్నెన్సీ ఇలాగా నాకు వద్దు, నేను తీపిచ్చేసుకుంటాను, నువ్వు కరెక్ట్గా లేవు, ఒక పాప చాలు, నువ్వు సాకట్లేదు పెట్టట్లేదు, మళ్ళీ ఎందుకు ప్రెగ్నెన్సీ.
నేను అదే అన్నా నీకు మళ్ళీ రెండో ప్రెగ్నెన్సీ వచ్చిందా అని అడిగాను ఇందాక.
అవును మేడం,
మళ్ళీ ఎవరు పుట్టారు?
బాబు మేడం.
సూపరు. ఆ! ఓకే.
ఆ పాప పుట్టినరోజు అప్పుడు పెద్ద గొడవ అయింది మేడం.
హ్మ్.
తాగేసి ఇలాగా తోకతా రమ్మంటే అందరూ బంధువులందరూ వచ్చారు. వాళ్ళ దగ్గర నా పరువు తీసేశాడు మేడం అబ్బాయి.
హ్మ్. ఏం పరువు తీసాడు?
నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను ఎందుకు పని లేక చేసుకున్నాను, అవసరం లేదు నువ్వు నాకు.
ఇప్పుడు ఆ పిల్లోడన్నా అతనికి పుట్టాడంటున్నారా? పుట్టలేదంటున్నాడా?
ఆ పిల్లలు పుట్టారు అంటున్నాడు మేడం.
ఆ! ఓకే అమ్మ. బతికిచ్చారు.
ఎందుకంటే అబ్బాయి పోలీసులు ఉన్నారు కదా ఇద్దరు, అందుకని పుట్టాను అంటున్నాడు మేడం.
ఆ! ఓకే నాన్న. హ్మ్.
లేకపోతే నా పోలీసులు కానీ పుడితే తాకని కూడా తాకేవాళ్ళు కాదంట మేడం.
అదేలేమ్మా. అది కూడా చెప్పేసారు. తర్వాతేమైంది? నువ్వు బ్రీఫ్ చేయాలింకా.
ఆ తర్వాత తర్వాత ప్రెగ్నె బాబు పుట్టింది కూడా మూడు నెలలు ఐదు నెలలకు వచ్చేసాను మేడం మళ్ళీ బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు.
హ్మ్.
మేడం హలో మేడం, మీరు చెప్తున్నారు బానే ఉంది, మేడం కూడా చాలా ఓపిక్గా వింటున్నారు.
ఆ! ఓకే. కల కంప్లీట్ అవ్వని.
కానీ మీరు చెప్పేదంతా కూడా కొంచెం త్వరగా కంప్లీట్ చేయడానికి చూడండి, ఎందుకంటే
ఇంకా క ఉంటాయి కదమ్మా కాల్స్.
సరే మేడం.
ఆ అందుకని చాలా కొంచెం త్వరగా చెప్పండి, ఇప్పటికే చాలా సేపు అవుతుంది కదా అందుకని.
సరే మేడం.
అమ్మ చెప్పండి.
ఆ తర్వాత పాప పుట్టిన బాబు పుట్టినాక ప్రెగ్నెన్సీ మేడం నేను బాబు మీద. అప్పుడు మా నాన్న ఏ రామని తీసుకొని వెళ్ళిపోయాడు మేడం.
హ్మ్.
తీసుకొని వెళ్ళిపోతే మా నాన్న మా మీద కోపంతో నీ బిడ్డను నువ్వు తీసుకొని వెళ్ళిపోరా, వాళ్ళు ఇట్లాగా నీ బిడ్డను కూడా పాడు చేసేస్తారు అని చెప్పాడు మేడం.
ఆ!
అప్పుడు అబ్బాయి వచ్చే లోపలికి ఆ కోపంతో వెళ్ళి నా బిడ్డను తీసుకొని వెళ్ళిపోయాడు మేడం. బట్టలు లేకుండా అప్పుడే స్నానం చేసి తీసుకొని వచ్చాను, బట్టలు లేకుండా పరిగెత్తి తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు వెళ్ళి కేసు పెట్టాను మేడం.
ఏది మంత్ మంత్స్ మంత్స్ బేబీని. నెలల పిల్లోడిని తీసుకెళ్ళిపోయాడు.
కేసు పెట్టి ఆ పాపని
పాపని తీసుకెళ్ళిపోయాడు. ఓకే.
అప్పుడు కేసు పెట్టాను మేడం. నాకు అబ్బాయి వద్దు అప్పుడు పెట్టాను మేడం వద్దని, నాకు వద్దు అబ్బాయి ఇలా టార్చర్ పెడతారంటే పెద్ద మనుషులు లేదులే అమ్మా సర్దుకోవు అది ఇది అనే లోపల గమ్ముగా అయిపోయింది మేడం.
ఆ! ఓకే అమ్మ. ఆ!
కేసు కేసు వెనక్కి తీసేసుకున్నాను మేడం.
ఓకే.
తర్వాత బాబు పుట్టాడు, నేనే ఫోన్ చేసి చూపించాను మేడం.
హ్మ్.
బాబు పుట్టాడు ఇలాగా అంత చేయగాకు, ఎందుకు ఇలా చేస్తాను, మన లైఫ్ ఎందుకు ఇలా నాశనం చేసుకుంటావు అని అంటే గమ్ము ఇంకా సరే నేను వింటాను అని చెప్పి తీసుకోపోయాడు మేడం.
హ్మ్.
తీసుకోపోయినాక మా నాన్న అప్పుడు తిరునాళ్ళు మేడం, తిరునాళ్ళకి వెళ్ళి వచ్చినాక మా నాన్న వచ్చి మా అమ్మని కొట్టేసి గందరగోళం చేస్తున్నాడు మేడం. అప్పుడు మా నాన్న మీదకి వెళ్ళా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆ అబ్బాయి చూసి అటు చేసాడు, నువ్వు చూసి ఇటు చేస్తున్నావు అని.
హ్మ్.
లోపలికి ఆ అబ్బాయి ఇంకా నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు మేడం. మీ నాన్న కూడా మంచిగా లేడు కదా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాడు మేడం.
ఓకే.
మా అమ్మని నన్ను పాపని అందరినీ ఇంట్లో సామాన్ అన్ని తీసుకొని వెళ్ళిపోతే అక్కడ అప్పటి నుంచి టార్చర్ మొదలు మేడం మా అమ్మకి నాకు, వాళ్ళ అమ్మతో.
హ్మ్. ఓకే. ఇప్పటిదాకా నువ్వు ఒక్కదానివే హరాస్మెంట్ పడేదానివి. ఇప్పుడు మీ ఆయన చేతిలో మీ అమ్మ కూడా దొరికింది.
ఇప్పుడు అమ్మకు కూడా. అవును మేడం.
ఆ! నెక్స్ట్ ఏమైంది?
అప్పుడు బాగున్నాం మేడం, ఫోర్ మంత్స్ దాకా బాగా చూసుకున్నాడు మేడం మా అమ్మ ఉన్నా కూడా.
ఆ! ఓకే.
మా అత్తది మేడం కనీసం మా అమ్మ మా ఇంటికి రాకూడదు, అటు కూర్చోకూడదు, నేనేదో ఇచ్చేస్తున్నా, నేనేదో తీసుకొని వెళ్ళి దాపెట్టుకుని దాపెట్టుకొని ఇచ్చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను గమ్ముగానే ఉన్నాను మేడం, అయిపోయింది సరే అని. మా నాన్న లేడు కదా, మా నాన్న చూడకుండా నేను ఉండలేను మేడం. అప్పుడు ఏరే వాళ్ళు ఫోన్లు చేసుకుంటా మామయ్యకో బాబాయ్యకో వాళ్ళకో వీళ్ళకో, వీడు అనుమానం పక్షి పక్షి కదా, అందుకని అబ్బాయికి తెలియకుండా మేము ఫోన్లు చేసుకుంటా ఉన్నాం మేడం.
హ్మ్.
మీ కాల్ పట్టుకుంటే ఎక్కడున్నాడు ఒక రెండు మాట్లాడండి మా దగ్గర రంపిండి అని
ఎక్కడికెళ్ళిపోయాడు మీ నాన్న?
అంటే ఏ రామని తీసుకొని కావాలో ఉన్నాడు మేడం.
వేరే చోటకి లేచిపోయాడు. ఇక మీ అమ్మకి ఎవరు లేకపోవడం వల్ల మీ ఇంటికి తీసుకెళ్ళావు.
అవును మేడం. అంటే మా ఇంటికి కాదు, వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంటికి
ఓకే నాన్న. ఆ! ఓకే.
తీసుకో. అప్పుడు ఆ అబ్బాయి చూశాడు మేడం, ఫోన్లో ఎవరేంది, ఎవరితో మాట్లాడుతున్నావు ఏంది అని అన్నాడు మేడం.
ఆ!
నేను ఎవరితో మాట్లాడతాను, ఎవరితో మాట్లాడేవాడైతే విడాకులు అప్పుడే సంబంధం చూసారు, సంబంధం చూసుకున్నప్పుడు వెళ్ళిపోనా, నువ్వు ఎందుకు నాకు అప్పుడు అప్పుడు లేని ఇప్పుడు ఎందుకు వస్తుంది నాకు, ఎందుకు నన్ను ఇట్లా అనుమానించి టార్చర్ పెడుతున్నావు అని సరే గమ్ముగా అయిపోయాడు మేడం. సరే బాబుని పట్టుకొని నేను పని చేసుకోవాలి, సాయంత్రం నీళ్ళు అయిపోతాయి అని పట్టుకోలేదు మేడం.
అమ్మ సంవత్సరం క్రితం నీకేం జరిగి బయటకొచ్చేసావు తల్లి?
వాళ్ళ
మీ స్టోరీ అర్థమైంది.
అప్పుడు వాళ్ళ అన్న కాడ నేను తిట్టేశాను మేడం. అందుకు ఆ కోపంతో కొట్టాడు మేడం నన్ను.
హ్మ్. ఇవి ఇవి నీ లై మీ ఆయన కొట్టడం, పని చేయకపోవడం ఇదా?
రా రాళ్ళు ఇటుక రాళ్ళు ఇటుక రాళ్ళు పెద్ద పెద్ద కర్రలతో మా అమ్మ ముందు కొట్టాడు మేడం.
ఓకే.
కాళ్ళు కాళ్ళు పట్టుకున్నా కూడా వదలలేదు మేడం. ఆ తర్వాత మూడు రోజులు కొట్టిన తర్వాత అబ్బాయి బతిలాడి తీసుకోపోవాలి కదా మేడం, లేలేకపోయాను మేడం.
ఆ!
అసలు టాబ్లెట్లు కూడా వేసుకోవాలా. ఆ మూడో రోజు చిన్నగా లేచి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత నేను పనులు చేయట్లేదు, నేనేం చేయట్లేదు అని పెద్ద పెద్దగా బూతులు, అవి బూతులు కదా అవి అందరు చెవులు మూసుకున్నారు మేడం. అట్లా తిట్టింది మేడం.